సింహాచలం దారి నడక ప్రయాణంలో మధ్యలో అయితే గృహ అయితే ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి, లోపల ఏం కనిపించలేదు, చాలా చీకటిగా ఉంది ప్లేస్. మేబీ లోపలికి ఎవరు వెళ్ళి వీడియో కూడా తీసి ఉండరు. చూద్దాం. లోపలైతే ఏవో ఫొటోస్ ఏవో ఉన్నాయి, కానీ లోపలికైతే వెళ్ళే సాహసం చేయట్లేదు. మొత్తానికైతే ఇలా ఉంది. లోపలైతే ఏమీ లేదు గాయస్, చూడొచ్చు. దేవుడి ఫొటోస్ అయితే ఉన్నాయి. కింద దిగిపోదాం, దారిలో మిగతా వీడియోస్ కూడా కవర్ చేద్దాం.
వాటర్ ఫాల్స్ తీరా. అక్కడ వాడి నీరాలు వస్తుందిరా.
ఇది కొద్ది కిందకు వచ్చేది వీడియో తీయడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, అక్కడ ఒక నది ఉంది. చూద్దాం, ముందు ముందు ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ అయిన విషయాలు ఉన్నాయి, చూద్దాం.
200 300 ఉంటాయి.
దాదాపు అయితే మన కాలినడకలో 500 మెట్లు అయితే దిగడం అయితే జరిగింది. మేబీ ఇంకా అటు ఇటుగా వేసుకున్న ఇంకొక 5000 మెట్లు అయితే ఉంటాయి.
5000.
అవి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడైతే ఏదో ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది, అది కూడా చూడండి మీరు. ఎండాకాలం బాగా ఎండలు మండిపోతున్నాయి. ముందే కర్రీగా ఉన్నాను, ఇంకా కర్రీగా అయిపోతుందేమో భయంగా ఉంది. అలాగనే చూద్దాం. ఆంజనేయ స్వామిది గుడి అయితే డోర్ అయితే లాక్ వేసి ఉన్నారు. మేబీ తీయరు, మంగళవారం ఓపెన్ చేస్తారు అనుకుంటున్నా. ఇది చూడండి, చాలా బాగుంది ప్లేస్.
ఛాన్స్ వీళ్ళు ఉన్నారు.
గైస్ కొద్ది కిందకైతే వచ్చాము.
అంతే ముగ్గురా.
చూడండి, బ్యాక్ సైడ్ అయితే వ్యూ అయితే ఇలా ఉంది. ఇంకా చాలా దూరం అయితే ఉంది, దిగదాం. చూడండి, చాలా చక్కటి లొకేషన్ అండి ఇది. మనకైతే మనం అక్కడ కొబ్బరికాయ కొట్టిన నీరు అయితే ఇదైతే ఈ పైప్ ద్వారా కిందకైతే వస్తుంది. చూడొచ్చు. కోకోనట్ వాటర్ అనుకుని అంటారు కానీ నమ్మదు, అది ఏదో నది నీరులా ఉంది. అదేమో ఇంద్రాలు కదా, ఆంధ్రాలు వెళ్ళిపోతుంది. కిందకైతే ఇలా ఉంది చూడండి.
తెల్ల వదిలేదు ఫ్రెండ్స్.